పర్యావరణాన్ని పరిరక్షించటం ప్రతి ఒక్కరి బాధ్యత. అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఓ సూచన చేశారు. ఈ ఏడాది రాఖీ పౌర్ణమికి వినూత్న కార్యక్రమం చేపట్టాలని పిలుపునిచ్చారు. దీన్ని ఛాలెంజ్గా తీసుకున్న విజయవాడ వాసి నాగలక్ష్మి జన్మ నక్షత్రం ఆధారంగా అద్భుతంగా రాఖీలు తయారు చేశారు. పర్యావరణ హితంతో పాటు మొక్కలు పెంచేందుకు ఇదో మార్గమని ఆమె చెబుతున్నారు. ఇంతకీ ఆ రాఖీల ప్రత్యేకత ఏంటో ఓసారి చూద్దాం.
మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి, దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం. మీరు శుభం కోరుకుంటున్నారు, ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం, ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి. దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
విన్నారుగా అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం రోజు ముఖ్యమంత్రి చెప్పిన మాటలు. నక్షత్రం చూసుకుని అన్నదమ్ములకు రాఖీ కడితే చెట్ల పెంపకానికి ఉపయోగపడుతుందని సీఎం అన్నారు. ఈ మాటలను ఛాలెంజ్గా తీసుకున్న విజయవాడ మహిళ వినూత్న రీతిలో రాఖీలు తయారు చేస్తున్నారు. కేవలం విత్తనాలు అట్టపెట్టెతో రాఖీలు తయారు చేస్తూ పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించారు రామవరప్పాడుకు చెందిన నాగలక్ష్మి. సోదర సోదరిమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు గుర్తుగా రాఖీ పండుగ జరుపుకుంటారు. అక్కా చెల్లెళ్లు తమ సోదరులకు రాఖీ కడతారు. సోదరీమణులకు అండగా ఉంటామని సోదరుడు వాగ్దానం చేస్తారు. ఏటా శ్రావణ మాసంలో వచ్చే తొలి పౌర్ణమి రోజున రాఖీ పండుగ జరుపుకుంటారు. ఈసారి రాష్ట్రంలో పర్యావరణ హిత రాఖీ పండుగ జరుపుకోవాలని సీఎం పిలుపునిచ్చిన నేపథ్యంలో చాలామంది ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. సీఎం మాటలకు తాను ఆకర్షితురాలినై ఈ రాఖీలు చేశానని నాగలక్ష్మి చెబుతున్నారు.
వినూత్నంగా ఉన్నది సీఎం గారు చెప్పారన్నమాట. తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ వాళ్ళ నక్షత్రం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క చెట్టు అనేది ఉంటుంది. అది కనుక మనం పాతిపెట్టి వాటికి నీళ్ళు అయిపోస్తూ పెంచుతూ ఉంటే మనం కూడా మన రాశి ఫలాలు అనేవి కూడా వృద్ధి చెంది మనకి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆయన పెట్టారు. అది బాగుంది, నాకు నచ్చింది. వినగానే చూడగానే ఇదేదో బాగుంది, మనం కూడా చేస్తే బాగుంటుంది, మన తమ్ముడికి బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో. తన నక్షత్రం శ్రవణ నక్షత్రం అనమాట. నేను ఇంక అందుకని రావి చెట్టుని, రావి విత్తనాన్ని సేకరించి అది కలబందలో నానబెట్టి మొక్కగా వచ్చే వరకు చూసుకొని, మొక్క వచ్చిన తర్వాత నేను రాఖీని ఈ అట్ట ముక్కలతో, ఈ విత్తనాలతో తయారు చేశాను. ఇది అందరూ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. పర్యావరణాన్ని కూడా మన వంతుగా మనం కాపాడిన వాళ్ళం అవుతాము.
నాగలక్ష్మికి పర్యావరణంపై మక్కువ ఎక్కువ. తాను పనిచేసే అంగన్వాడీ కేంద్రంలో చుట్టూ ఉన్నంత స్థలంలోనే మొక్కలు పెంచారు. భవిష్యత్తు తరాలకు మనమిచ్చే విలువైన కానుక ప్రకృతి, స్వచ్ఛమైన పర్యావరణమని పదే పదే పిల్లలకు చెబుతుంటారు. పర్యావరణం, మొక్కలే మన ఆస్తులని ఆమె అంటున్నారు. ఈ కాలం పిల్లలకు మొక్కల విలువ, పర్యావరణం పట్ల శ్రద్ధ తగ్గుతోందని, అందుకే తాను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టానని చెబుతున్నారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణం పాడవుతోందని, ఇలాంటి రాఖీలతో మొక్కలను పెంచే అవకాశం దక్కుతుందని నాగలక్ష్మి చెబుతున్నారు.
కొంచెం శ్రమ పడినా మనకి ఒక తృప్తి అనేది ఉంది. నా చేత్తో నేను తయారు చేశాను, నా తమ్ముడికి నేను కట్టాను స్వయంగా. నేను తయారు చేసిన రాఖీకి ఆనందం వేరుగా ఉంటుంది. ఒక రూపాయి ఒక 10 రూపాయలు ఇచ్చి కొనదానికి ఆనందం వేరుగా ఉంటుంది. ఈ కాన్సెప్ట్ బాగుంది, నాకు నచ్చింది సీఎం గారు పెట్టిన కాన్సెప్ట్. ఇదంతా అట్ట అండి, పేపర్లు అనమాట. పేపర్ అంటే మట్టిలో ఇప్పుడు మనం పాతి పెట్టగానే కుండీలో మట్టితో కలిసిపోతుంది. అదే ప్లాస్టిక్ దానికి వాడే ఏదైతే ఉందో ప్లాస్టిక్ అది కలవదు. ఎవరో ఒకరు ఏదో ఒక రకమైన క్యాన్సర్ అనేది వింటున్నాము. అందుకని ఇలాంటివన్నీ నివారించడం కోసం ఇలా చేస్తే బాగుంటుంది.
నక్షత్రాల ఆధారంగా నాగలక్ష్మి తయారు చేస్తున్న రాఖీలను చూసి స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తాము ఇలాంటి రాఖీలు కడతామని చెబుతున్నారు. ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న నాగలక్ష్మిని పర్యావరణ ప్రేమికులు అభినందిస్తున్నారు.